మనసులో తల్లిని చూసినంత గౌరవం అభిమానం కలుగుతాయి ఆమెను చూస్తే. ఆవిడ గారే ద్రౌపది అత్తగారన్న మాట. అవును నాయన. ఆ తర్వాత నేనే పాండవ మధ్యముడైన అర్జునుడిరా అన్నాడు. అనగానే అగ్గి మీద పడిన గుగ్గిలలాగా బొగ్గు బొగ్గుమంటూ దిగ్గుల పైకి లేస్తాడు. బృహద్దల హరివీర భయంకరుడు, చండ ప్రచండ మార్తాండు, ఇరుకేరంబల బాణంబుల సమానముల ప్రవేశపెట్టగల దోర్బలుడు, వీరాది వీరుడు, ఐదు బాణంబుల చేత ద్రౌపదిని కొంత విలుకాడైనటువంటి మా మామగారైనటువంటి పాండవ మధ్యముడైన అర్జునుడు ఎక్కడా? ఆడా కాని మగ కాని పేరువాడు. చిచి, అచ్చో హైదరాబాద్ సరుకులాగా చూడు పిన్నమ్మ పాడు పిల్లాడు ఎన్నకైనా అడగనుంటాడు, చూడు పిన్నమ్మ పాడు పిల్లాడు. చి, ఆడా కాని మగ కాని పేరువాడు నువ్వెక్కడా? వీరాధి వీరుడైనటువంటి మా మామగారు అర్జునుడు ఎక్కడా? అర్జునుడిని గాంధీవాన్ని అపహరించాలని నీవే అర్జునుని ఏదో చెప్పి ఉంటావు. ఇదిగో యుద్ధ భూమిలో యుద్ధం అంటే భయపడ్డారేమో కానీ నా చేతిలో ఉన్నది దేవుడే తెలుసు కదా, గాంధీవం. నాకు పౌరుషం లేకపోయినా ఈ గాంధీవానికి పౌరుషం ఉంటుంది. ఈ కలవాలంతో నీ శిరస్సు తెగనరికేస్తాను, జాగ్రత్త, ఏమనుకుంటున్నావు? మర్యాదగా అర్జునుడు ఏం చేస్తావో చెప్పు. నాయనా నేనే అర్జునుడినిరా, ఎట్లా చెప్తే నమ్ముతావో చెప్పు. అయితే అర్జునునికి దశనామములు ఉన్నాయి కదా, వాటి వివరణ చెప్పు అన్నాడు. అనేసరికి అప్పుడు అర్జునుడు చెప్పాడట, నాయనా ఉత్తర ఫల్గుని నక్షత్రములో జన్మించినటువంటి వాడిని గనక ఫల్గునుడు అని పేరు పెట్టారు. పృథాదేవి కుమారుని గనక పార్థుడు అన్నారు. అర్ధాత వర్ణము కలిగినటువంటి వాడిని గనక అర్జునుడు అన్నారు. దేవతలచే ప్రసాదితమైనటువంటి కిరీటమును ధరించిన వాడిని గనుక కిరీటి అన్నారు. ఇరుకారంబుల బాణంబులు సమానముగా వేయగలిగిన వాడిని గనుక సవ్యసాచి అన్నారు. అందరికంటే ఎక్కువగా ధనాన్ని జయించిన వాడిని గనుక ధనంజయుడు అన్నారు. ఎందులోనూ విజయాన్ని వరించేవాడిని గనుక విజయుడు అన్నారు. తెల్లటి గుర్రాలు పూడ్చినటువంటి రథము కలిగినటువంటి వాడు గనుక నన్ను శ్వేతవాహనుడు అన్నారు. గాండీవ ధనస్సును ధరించిన వాడును గనుక గాండీవి అన్నారు. శ్రీకృష్ణ పరమాత్మకు ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి వాడను, ఎందులను విజయుండను గనుక జిష్ణువు అన్నారు. ఇవి నా దశనామములు నాయనా అన్నారు. అనగానే ఆ మాటలు విని మహదానంద పరవశుడై శరణు శరణు రిపుమర్దన బాధక పాండవ మాధ్యమ అర్జున శరణు శరణు రిపుమర్దన బాధక పాండవ మాధ్యమ అర్జున శరణు.
శ్రీకృష్ణునికి దిగ్భ్రాంతమై అలరారదిగో పాండవ మధ్య. నన్ను గనవగా ఈ క్షణమునప్పుడు నీవుగా ఇకలేని గతి పాండవ మధ్యన ఆశరాజును. ఎప్పుడైతే ఆ ప్రకారముగా పాదాల పైన పడిపోయాడు, ఆహా మామయ్య, ఇక నాకు ఏ భయము లేదు, నీవే నాకు కొండంత అండగా ఉంటే ఇక నాకేం భయము మామా, అలాగే కానీ అని చెప్పి ఆ గాండీవాన్ని అర్జునుని చేతికి అందించి పాదాలకు నా సాష్టాంగ నమస్కారం చేస్తాడు. గాండీవాన్ని అట్లా ధరించి యమధర్మరాజు గారిని ఎప్పుడైతే ఆ మనసులో అట్లా స్మరించుకున్నాడో, అట్లా స్మరించగానే వైభవోపేతముగా బ్రహ్మాండముగా నలపరాక్రమవంతుడైనటువంటి అర్జునుడు ఆయన యొక్క నిజ రూపాన్ని ధరించాడు భక్తులారా. అట్లా నిజ రూపాన్ని ధరించినటువంటి ఆ సమయంలో బ్రహ్మాండముగా బయలుదేరి ఈయన తన రథాన్ని చేపట్టి కూర్చున్నాడు. ఆ రథాన్ని అధివసించాడు. అట్లా అధివసించి వైభవోపేతముగా ఆ రథాన్ని తీసుకుని వస్తున్నాడు. కొలది దూరంలో కౌరవుల యొక్క ఆ సమూహము కనిపించగానే ఒక్కసారి అర్జునుడు తన యొక్క పాంచజన్య శంఖాన్ని పూరించాడు భక్తుల. ఆనందకరమైనటువంటి విజయ శంఖమును ఆ యొక్క శంఖారావము వినగానే చాలా ఆనంద పరవశుడైపోయారు. ఈ యొక్క భీష్మ ద్రోణ విదుర కృపాచార్య అశ్వత్థామ సోమదత్త బాహ్లీక మొదలైన పెద్దలందరూ కూడా సంతోషాంతరంగులైపోయారు. శబ్బాష్! బ్రహ్మాండముగా వైభవపేతముగా వచ్చడి వాడు విజయుడు, వచ్చడు వాడు విజయుడు. వచ్చేటటువంటి ఆ శంఖారావము ఖచ్చితంగా అర్జునుడిదే, వచ్చేటటువంటి వాడు ఖచ్చితంగా అర్జునుడే కనుక ఆ అర్జునుడే వస్తున్నాడు అన్నాడు. అనగానే వీళ్ళందరూ ఈ దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, ఈ యొక్క వీళ్ళందరూ కూడా కౌరవులు అన్నారు, షబాష్, వచ్చేవాడు అర్జునుడైతే గనుక ఇక ఖచ్చితంగా వారి అజ్ఞాతవాసం భగ్నమైపోయినట్లే, వాడు ఈనాటితో బయటపడిపోతాడు కాబట్టి మరలా పన్నెండేళ్ల అరణ్యవాసం చేయవలసిందే అనుకున్నారు. ఆ సమయంలో లోని ఈ యొక్క అర్జునుడు కొలది దూరంలో ఈ రథాన్ని ఆపగా ఈయన అడిగాడట, నాయనా బావా స్వామి మామయ్య, వారందరూ కూడా ఎవరు ఎవరెవరో మీరు చెబుతారా అన్నాడు. అనేసరికి ఆ మాటలు విని, నాయనా ఖచ్చితంగా చెబుతాను వినవయ్యా. కాంచనమయ వేదిక కనకేతనోజ్వల విభ్రమము వాడు కలసజుండు సింహలాంగూల భోభాగన భూషిత కేతు ఘ్రేకనము వాడు ద్రోణసుతుడు కనకతో వృష సాంద్రమణిమయ పరిష్కృత సముల్లాసంబువాడు కృపుడు లలిత జంబూ ప్రభాకలిత పతాకా విహారంబువాడు రాధాత్మజుండు మణిమయోరగ రుచిజాల మహితమైన పడగవాడు కురుక్షితిపతి మహోగ్ర శిఖర కెరటాల తరువకు శిఖము వాడు సురనదీ సూనుడు ఏర్పడజూచి కొనుము. కాంచనమయ వేదికపై అలంకరించి ఉన్నటువంటి వాడు, కాంచనమయ వేదిక కనకేతనోజ్వల విభ్రమము వాడు కలసజుండు. ఆ యొక్క ద్రోణాచార్యుల వారు ఆవు గో గోవు దూడ గుర్తు కలిగినటువంటి వాడు కృపాచారి, నాలుగు పడగల గుర్తు కలిగినటువంటి వాడు సుయోధన సార్వభౌముడు, వీర విహారము చేత ప్రతాపము చేత అలరారుతున్నటువంటి వాడు సురనదీసునుడు భీష్ముడు అని వారి వారి యొక్క స్థితిగతులు తెలియజేస్తూ ఎప్పుడైతే బయలుదేరి వస్తున్నారో ఆ సమయంలో కురు వీరులెల్ల చండ ప్రచండ మార్తాండు చండ ప్రచండ మార్తాండులకు చలక విజృంభణ గావిస్తూ వీర విహారము చేసి ఎప్పుడైతే యుద్ధ భూమిలో చలక విజృంభణ గావిస్తున్నారు, ఒకరితో ఒకరు తలపడుతూ వీర విహారము చేస్తున్నారు. ఆ యొక్క అర్జునుడు వేసేటటువంటి బాణాలని తూతు నీళ్లు చేస్తున్నారు. ఆ యొక్క వీరులందరూ ఒక్కసారిగా అర్జునుడిపై దాడి చేస్తున్నారు. చాకచక్యముతో చిత్ర విచిత్ర గతులతో ఎంతో వైభవంగా యొక్క రథాన్ని నడుపుతున్నారు ఉత్తర కుమారుడు. ఆ సమయంలో వారు వేసేటటువంటి బాణాలన్నింటినీ మధ్యలోనే విరిగొట్టి ఒక్కొక్క బాణంతో కౌరవ వీరులందరినీ కూడా చలక విజృంభణ గావిస్తున్నారు. ఎక్కడికయ్య కూడా ఒక్కనాయ్ వారందరినీ నిర్వహించి నిర్జించి విజయలక్ష్మి వరించి ఎప్పుడైతే వీర విహారం చేస్తున్నాడో చలక విజృంభణ గావిస్తున్నటువంటి వారిపైన ఆకర్ణాంతముదల్లు వట్టిరయమంపకములనతడే ఆకర్ణాంతముదల్లు వట్టిరయమంపకములనతడే చలక విజృంభణ గావించి ఆకర్ణాంతము నాటి సారించి ఎప్పుడైతే సమ్మోహనాస్త్రము వేసే ఆకర్ణాంతము నాడు సారించి సమ్మోహనాస్త్రాన్ని ఒక్కసారి వేశాడు అర్జునుడు భక్తులారా. అలా వేయగానే ఆ సమ్మోహనాస్త్రానికి మాయామోహితులై అందరూ కూడా ఎక్కడ వారక్కడ కుప్పలు కుప్పలుగా పడిపోయారు. గంధర్వ విద్య అయినటువంటి ఆ మాయామోహాంధకారము చేత ఎక్కడ వారక్కడ వట్టిపోయిన బట్టలు ఉన్నాయో లేవో కూడా తెలియకుండా మూర్ఛగతులైపోయారు. అబ్బా భలే కొట్టేశావు మామయ్య, భలే పడిపోయారు అందరూ. ఆ మా చెల్లెళ్ళు ఆ తలపాగాలకుండా కుచ్చులు కోసుకురమ్మంది, తీసుకొచ్చేయమంటావా? సరే వెళ్ళు నాయనా, ఎవరి దగ్గరికైనా వెళ్ళు పర్వాలేదు. ఆ తాతగారు ఉన్నారే కురుపితామహుడైనటువంటి భీష్ముడు, ఆయనకి ఈ యొక్క మో ఈ మాయామోహం ఈ విద్య తెలుసు. ఈ మోహనాస్త్రం అనేది ఆయనకు వాళ్ళ అన్నలు ఇచ్చారు, సప్త వసువులు. కాబట్టి ఆయన దగ్గరికి మాత్రం పోవద్దు, ఆయనకు ఆయన నిద్ర ఆయన మూర్ఛపోలేదు, మెలకువగానే ఉంటాడు, కాబట్టి జాగ్రత్త. అర్థమైందా? నువ్వు ఇంతలా చెప్తే నేను ఎందుకు పోతాను మామయ్య, నేను పోన్లే అన్నాడు. అలాగే వెళ్ళు నాయన. నెమ్మదిగా వరుణన్న ఖడ్గాన్ని తీసి ఈ పడిపోయి ఉండే ఈ కౌరవులందరి తలపాగాలకుండే కుచ్చుళ్ళన్నీ కోసి కోసి సంచులో వేసుకుంటూ వస్తున్నాడు. తాతగారి తాతగారి రథం వచ్చింది.
అప్పుడెప్పుడో వయసులో ఉండేటప్పుడు నేర్చుకున్నాడు. ఇప్పుడు వయసు అయిపోయింది కదా, బాగా ముసలివాడైపోయాడు. ఈయనకి ఇంకా గుర్తుంటుందా? ఆ తాతగారు కుచ్చులు కూడా కోసుకునేస్తే పోలే, ఈయనొక్కడిది మాత్రం ఎందుకు వదిలిపెట్టాలి అని నెమ్మదిగా రథం పైకెక్కి ఆ తాతగారి తలపాగా దగ్గరకు తెచ్చాడు ఆ కత్తి. అట్లా తేగానే ఒక కన్ను మూసి ఒక కన్ను తెరిచి ఇట్లా చూశాడు ఆయన. ఆ భీష్ముడు ఇట్లా చూడగానే అంత రథం పై నుండి దబేలా కింద పడి ఎక్కడ నెత్తుకుండా పరిగెట్టి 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 అంటున్నాడు. ఏయ్ వెళ్ళొద్దన్నాను కదా, ఎందుకు వెళ్ళావురా అన్నాడు. అదే మామయ్య, తాతగారు మెలకువగా ఉన్నారో లేదో అని వెళ్ళాను. ఒక కన్ను తెరిచి చూశాడు, గుండె ఆగిపోయినంత పని అయిపోయింది. రెండు కళ్ళు తెరిస్తే చచ్చిపోదును, ఇంకా పోదునంటావేమిటి, ఎప్పుడే పోదు వెధవా పద అని తీసుకొచ్చేస్తాడు. తీసుకుని వచ్చి యథావిధిగా ఐదాల కట్టలో ఆ యొక్క ధనుర్బాణాన్ని పెట్టి ఈ యొక్క జైత్రయాత్ర సాగించి ఆయన యథావిధిగా బృహన్నల రూపాన్ని ధరించి బయలుదేరి వస్తున్నారు. ఆయన అట్లా వెళ్ళిపోగానే వీళ్ళందరూ మూర్ఛ నుండి తేరుకున్నారు. ఎక్కడ వాడు? చంపేస్తాం, పొడిచేస్తాం, నరికేస్తాం, బాణాలతో వాడు ఇక్కడ పూల చేస్తాం, సమానం చేస్తాం, వెళ్ళిపోయాడు, ఏది వాడు, వాడు అజ్ఞాతవాసం భగ్నమైపోయింది అంటున్నారు. ఏయ్, ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేదో కూడా తెలియకుండా స్పర్శ లేకుండా మూర్ఛపడిపోయారు మీరందరూ. వాడు ఒక్క బాణమే వేశాడు, ఒక్కడికి కూడా తెలియలేకుండా మూర్ఛపడిపోయారు. వాడి బాణానికి ఒక బాణానికి సమాధానం చెప్పలేరు, వాడిని చంపేస్తానని తయారైపోయారు వెధవల్లారా. మీ తలపాగాలకుండా కుచ్చుళ్ళు ఉన్నాయేమో చూసుకోండి. మీ కుచ్చుళ్ళు మాత్రమే కోసుకెళ్ళి మీకు ప్రాణభిక్ష పెట్టేశారు. మీ కుత్తుకులు కోసుకెళ్ళిపోయినా అడిగే నాకు ఎవ్వరూ లేరు. కుత్తుకులు అంటే ఈ పీకలు, ఈ గొంతుకాయలు, ఈ మెడకాయలు, తలకాయలన్నీ కోసి సంచిలో వేసుకొని పోయినా మీకు స్పృహ లేదురా. కానీ పోనీ పాపమని ప్రాణభిక్ష పెట్టి మీ కుత్తుకులు కోయకుండా మీ కుచ్చులు మాత్రమే కోసుకుని పోయాడు. నోరు మూసుకుని పదండి అన్నాడు. అదేం కుదరదు, పాండవుల అజ్ఞాతవాసం భగ్నం అయిపోయింది, మరలా వాళ్ళు పన్నెండేళ్ళ అరణ్యవాసానికి పోవాల్సిందే అన్నాడు. నాయనా, మూడు సంవత్సరములకు ఒక్కసారి అధిక మాసం వస్తుంది. నాలుగవ నాలుగు మూడు నెలలు మూడు సంవత్సరాలకు ఒక్కసారి అధిక మాసం వస్తుంది. ఆ అధిక మాసాలను లెక్కేసుకుంటే వారి యొక్క అజ్ఞాతవాసం ఎప్పుడో పూర్తయిపోయిందిరా. కాబట్టి పాండవులంత అజ్ఞానులు మూర్ఖులు గారు, వారు దైవాంశ సంభూతులు, పదండి అన్నాడు. రే దుర్యోధన, నీ తల్లో కుచ్చులు లేవురా, నావి కూడా లేవా? కర్ణ నీకు కూడా లేవురా, నీవు కూడా పట్టుకెళ్ళిపోయారు. కుచ్చుళ్ళు మాత్రమే పోయాయి. తాతగారు చెప్పినట్లు ఇక చేసేదేమీ లేదు, పదండి అని చెప్పి అక్కడి నుండి తిన్నగా బయలుదేరి వారందరూ కూడా రాజ్యాలను చేరుకున్నారు భక్తులారా. ఆ ప్రకారముగా విజయుడు వారిపైన విజయాన్ని వరించి రాజ్యానికి వెడుతున్నాడు. భటులు పరుగు పరుగున బయలుదేరి వచ్చి మహారాజుకు విషయాన్ని తెలియజేశారు. కంకు భట్టారకుల వారు, విరాట మహారాజు గారు ఇరువురు కూడా ఎదురింటి పాచికలాడుతున్నారు భక్తులారా. అట్లా ఎదురింటి పాచికలాడుతున్నటువంటి ఆ సమయంలో పరుగు పరుగున బయలుదేరి తిన్నగా అక్కడికి వచ్చి జయము జయము మహారాజా అన్నారు. ఏనాయన విశేషము? ఉత్తర కుమారుల వారు కౌరవుల పైన విజయాన్ని సాధించి వస్తున్నారండి అన్నాడు. శభాష్, జయద్ర వారికి బ్రహ్మాండంగా జయస్వాగతాలు పలకండి, జయమంగళ హారతులు పట్టండి, అగ్రహారంలో ఏర్పాటు చేయండి, పుష్పవృష్టిని కురిపించండి, నా కుమారుని యొక్క ఘనకీర్తి దేశ దేశాలకు శిలాఫలకాలపైన రచించండి అంటున్నారు. ఆగండి మహారాజా, జయఫలకాలు రచించడము, ఆయన విజయాన్ని ప్రచారం చేయడము ఇవన్నీ కూడా ఉత్తర కుమారుడికి కాదండి, ఆ పక్కన ఉన్నటువంటి బృహన్నలకు చేయాలండి అన్నాడు. బృహన్నలకు చేయాలండి ఏర్పాట్లు అన్నాడు. అనగానే ఒళ్ళు మండిపోయింది. కంకుల వారు, వీరాది వీరుడు లోకోత్తరుడైనటువంటి నా కుమారుడికి కాకుండా ఒక ఆడకాని మగకాని పేరు వారికి స్వాగతం పలకమంటావా? ఎంత ధైర్యమో! పులి కడుపులో పులే పుడుతుంది, వీరుడి కడుపులో వీరే వీరుడే జన్మిస్తాడు. వీరాది వీరుడైన నాగర్భములో మహావీరుడైన నా కొడుకు పుట్టాడు. అది చేతిలో ఉన్నటువంటి ఆ పాచికను చాచి నేలకేసి కొట్టాడండి. కొట్టగానే ఒక పాచిక ఎగిరి ఈ మహారాజు తలకు తగిలి ఆ కంకు భట్టారకుడి యొక్క శిరస్సులో నుంచి రక్తము స్రవించిపోతా ఉందట. ఎప్పుడైతే రక్తం ధారాపాతంగా కారడం మొదలైందో ఆ దారిలో పెడుతున్నటువంటి మాలినీదేవి పరుగు పరుగున అక్కడికి వచ్చి ఆమె పవిట చెరుగు చించి కంకు భట్టారకుడు యొక్క తలకు గట్టిగా కట్టుకొట్టింది. ఇది చూచాడు మాలిని, కులాంగనము పతివ్రతమైనటువంటి నీవు పరపురుషుణ్ణి ముట్టుకోవడమే కాకుండా ఆయన తలకు నీ పవిటి చెరువుతో కట్టుకొడతావా? ఇది పతివ్రతల లక్షణమేనా? కులాంగనల ధర్మమేనా? ఇది నీకు భావ్యమేనా అన్నాడు. క్షమించండి యువరాజా, మీ ఉప్పు తిని బ్రతుకుతున్నాం కనుక మీ పైన విశ్వాసంగా ఉండాలి. ఈయన సామాన్యుడు కాడు, మహిమాన్వితుడు. ఈయన గురించి నాకు చాలా బాగా తెలుసండి. ఈయన శిరస్సు నుండి ఆ రక్తము కారడం మొదలైంది. ఆ రక్తము కనుక నేలపైన పడింది అంటే ఎన్ని చుక్కల రక్తము ఈ నేలపైన పడుతుందో అన్ని సంవత్సరాలు మీరు కరువు కాటకాలతో అలమటించాలి. తినడానికి తిండి లేకుండా, ఉండడానికి ఇల్లు లేకుండా, తాగడానికి నీరు లేకుండా కరువు కాటకాలతో అలమటించవలసినటువంటి దుర్గతి సంభవిస్తుంది. కాబట్టి వెనక రాబోయే ముప్పు నాకు తెలుసు గనుక ఆ ముప్పును మీ కంటనివ్వకుండా ఈ కట్టుకట్టానండి అన్నాడు. అనేసరికి ఆ మాటలు విని అట్లా అంటుండగానే ఈ యొక్క బృహన్నల ఉత్తర కుమారుడు ఇరువురు కూడా లోనికి ప్రవేశించినారు భక్తులారు. జై శ్రీమద్రమారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, రాధికారమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆ సమయంలో అక్కడికి వచ్చినటువంటి ఆ ఉత్తర కుమారుని చూసి, నాయన ఏమిటయ్యా ఏం జరిగింది అన్నాడు. నాన్నగారు ఎంత పొరపాటు చేశారండి, ఈయన సామాన్యుడు కాడు, సర్వసర్వం సహా చక్ర రక్షణము చేయందగిరేడు ఆ యొక్క ధర్మరాజు గారే ఈయన, వలలాంకుడే భీమసేనుల వారు, బృహన్నలయే అర్జునుడు, తంత్రి పాలధామ గ్రంథులే నకుల సహదేవులు, ఈ మహాసాధ్విమణి పతివ్రతా శిరోమణి అయినటువంటి ఈ జగన్మాతయే ద్రౌపది అమ్మవారు. కాబట్టి మరి వీరే పాండవులండి. మన అదృష్టం కొద్దీ, మన భాగ్యం కొద్దీ మన రాజ్యంలో వీరు అజ్ఞాతవాసం చేస్తారని చెప్పగా చాలా సంతోషాంతరంగులైనారు. ఆ ధర్మరాజు గారికి క్షమాపణ వేడుకుని ఆ యొక్క విరాట మహారాజు గారి కుమార్తె అయినటువంటి ఉత్తరా వనితామణిని పాండవ మధ్యముడైనటువంటి అర్జునుని కుమారుడైనటువంటి అభిమన్యునికిచ్చి అంగరంగ మహావైభవపేతముగా వివాహం జరిపించారు. బ్రహ్మాండంగా వారి దాంపత్య జీవితం మొదలైంది భక్తులారు. ఈ ఎడబాటు క్షణము ఆ పైన కళ్యాణము, కళ్యాణ వైభోగమే, సీతారాముల కళ్యాణమే, మన మాంగళ్యధారణ కళ్యాణ వైభోగమే, సీతారాముల కళ్యాణమే, మన మాంగళ్యధారణ శుభమంగళం కళ్యాణ వైభోగమే. మనకున్న వనవాసము ముందు ముందు కావాలి అనువాసము.
సీతారామ కళ్యాణమే మన మాంగళ్యధారణ కళ్యాణ వైభోగ. అయ్యా, ఎప్పుడైతే ఆ ప్రకారముగా ఆనందంగా వారి దాంపత్య జీవితం ప్రారంభమైంది. పెళ్లి చేసేటప్పుడు ఏడు తరాలు అటు ఏడు తరాలు ఇటు చూసుకుని బాగా ఆలోచించి పిల్లనిచ్చి పెళ్లి చేయాలట, లేకపోతే చాలా ఇబ్బందులు వచ్చేస్తాయి. ఇట్లాగే ఒక ఊర్లో ఒక పెళ్లి చేశారు. పెళ్లి కూతురుకేమో పెళ్లి కొడుకేమో పద్దెనిమిది సంవత్సరాలు, పెళ్లి కూతురుకేమో ఇరవై ఎనిమిది సంవత్సరాలు. మా అమ్మాయికి పదహారు సంవత్సరాలే అండి, బాల నలుపు వస్తుందిలే అట్లే బాల ముదురు అని అబద్ధం చెప్పి పెళ్లి చేసేసారు. వెయ్యి అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయమన్నారు. అసలే ఆడపిల్లలకు డిమాండ్ ఎక్కువ అని చెప్పి పెళ్లి చేసేశారు. పెళ్లి కొడుకు మాత్రం అట్లాగే ఉందట అనుమానం మనసులో. ఒకరోజు అడిగాడు, ఏమే నీ వయసు ఎంత ఉంటుందంటావు? మా వాళ్ళు ఎంత చెప్పారండి? వాళ్ళు పదహారు సంవత్సరాలు చెప్పారే, నాకేమిటో అనుమానంగా ఉంది. పోనీ ఇంకొక నాలుగు వేసుకోండి, ఏమైనా ఇడ్లీలు పూరీలు ఇంకొక నాలుగు వేసుకుండేకి. వయసే నీకు ఇష్టమైతే వేసుకోలేకపోతే లేదు. పదహారు ఒక నాలుగు ఎంతనైనా ఇరవై, నాకు పద్దెనిమిది, నా పెండ్లానికి ఇరవై, రెండేండ్లు పెద్దది. రెండేండ్లేనా? లేదు ఇంకా ఏదో ఉంది. మళ్ళీ ఒక రోజు అడిగాడు, రే నీ వయసు ఎంత ఉంటుందంటావు? మా వాళ్ళు ఎంత చెప్పారండి? వాళ్ళు పదహారు చెప్పారే, నువ్వు నాలుగు వేసుకోమన్నావు, ఇరవై అయినాయి, అయినా అనుమానంగా ఉంది. పోనీ ఇంకొక రెండు వేసుకోండి. ఏయ్ ఇవేమన్నా వాళ్ళు బజ్జీలు బోండాలు అనుకున్నావా ఇంకా రెండు వేసుకోవడానికి? వయసే ఇష్టమైతే వేసుకోలేకపోతే మానే. వేసుకోమన్నాక వేసుకోకపోతే ఎట్లాగ అనుమానం వచ్చింది కదా, ఇరవై రెండు అయినా అనుమానంగానే ఉంది. ఇంకొకసారి అడిగితే పెళ్ళాం ఏమంటుందో ఏమో అని భయపడి ఒకరోజు బాగా నిద్రపోతా ఉంటే ఎవరైనా నిద్రలో లేపడితే నిజం చెప్పేస్తారు. వచ్చి పక్కన కూర్చున్నాడు. ఏ లేపైకి, ఏమిటండి అన్నం పైన మూత పెట్టావు, కూర పైన మూత పెట్టావు, చారు పైన మూత పెట్టావు, ఉప్పు పైన ఎవడు పెడతాడే మూత? మీ బాబు వచ్చి పెడతాడా? ఊర్లో ఉండే ఎలుకలన్నీ ఇంట్లో పడి ఇంట్లో ఉండే ఉప్పు అంతా తినేసి వెళ్ళిపోయినాయి అన్నాడు. ఒళ్ళు మండిపోయింది అమ్మకు. మంచి నిద్ర పాడు చేసింది కాకుండా ఊర్లో ఉండే ఎలుకలు వచ్చి ఇంట్లో ఉప్పు తిన్నాయని చెప్తావా? నా ఇరవై ఎనిమిది ఏళ్ళ సర్వీస్ లో నేను ఎక్కడ చూడలేదు ఎలుకలు ఉప్పు తిన్నావు. ఈ అమ్మాయి నిజం చెప్పేసింది. ఏ ఇట్లా చేస్తారా? అన్యోన్యమైనటువంటి దాంపత్యంతో చిలకా గోరింకల వలె ఆ యొక్క పరాక్రమవంతుడైన విరాట మహారాజు గారి కుమార్తె ఉత్తర వనితామణి. ఆ తరువాత బల పరాక్రమవంతుడైనటువంటి అభిమన్యులు ఇరువురు కూడా ఆనందంగా వారి దాంపత్య జీవితాన్ని మొదలు మొదలు పెట్టారు. చక్కగా వచ్చినటువంటి బంధువులందరూ ఒక్కొక్కరి లాంఛనాలన్నీ స్వీకరించి వెళ్ళిపోగా ముఖ్యులు ఆప్తులు మాత్రమే మిగిలారు. వాళ్ళందరూ కూడా బాగా ఆలోచించి దుర్యోధనుని దగ్గరకు అరణ్య అజ్ఞాతవాసాలు పూర్తయిపోయాయి గనుక ఎవరైనా ఒక దూతను పంపిస్తే బాగుంటుందని నిర్ణయించారు. వారిలో యాజమునీంద్రుల వారైతే అక్కడ ఎవరెవరితో ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో ఆయనకు సరిగ్గా తెలుసు అనేటటువంటి యొక్క ఉద్దేశంతో బ్రహ్మాండముగా యాజమునీంద్రుల వారిని పంపించగా యాజమునీంద్రుల వారు వెళ్ళి అక్కడ దుర్యోధనుడు అప్పటికే యుద్ధానికి కావలసిన ఏర్పాట్లన్నీ మొదలు పెట్టేశాడు. ఉచితానుచితాలు ఎరిగినటువంటి రాజులు ఎవరు ముందుగా తమను ఆహ్వానిస్తే వారి పక్షానికి చేరుతారు గనుక నీవు కూడా యుద్ధానికి కావలసిన ఏర్పాట్లు మొదలు పెట్టడం మంచిదని ధర్మరాజుకు చెప్పగా అలాగేనని చెప్పి తమ్ముడైనటువంటి అర్జునుణ్ణి శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరకు వెళ్ళడానికి నిశ్చయించినాడు భక్తులారు. జై శ్రీమద్ రమారమణ గోవింద. ఈ రోజు రాత్రికి శ్రీ వెంకటేశ్వర నాట్య కళామండలి వారి యొక్క ఆధ్వర్యంలో చిత్తూరు వాస్తవ్యులైనటువంటి వేణురెడ్డి అన్న గారి యొక్క ఆధ్వర్యంలో గొప్ప గొప్ప కళాకారులందరి సమక్షంలో బ్రహ్మాండముగా కీచక వధ అనేటటువంటి నాటకం జరుగుతుంది. భక్తాదులు విరివిగా విచ్చేసి కార్యక్రమాలను విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ రేపటి రోజున శ్రీకృష్ణ రాయబారము మరి కర్ణ సందేశం అనేటటువంటి ఘట్టాన్ని తెలియజేస్తానండి. ఈనాటి కథకు మంగళహారతులు సమర్పిస్తున్నాం భక్తులారా. జయమంగళము నీకు సర్వేశ్వర, శుభమంగళము నీకు జలజవాహినికి, జయమంగళము నీకు సర్వేశ్వర, శుభమంగళము నీకు జలజవాహినికి, జయమంగళము నీకు సర్వేశ్వర. శరణాగత పారిజాతమా, కలసురుల పాలి భూతమా, శరణాగత పారిజాతమా, కలసురుల పాలి భూతమా, అరుదైన సృష్టికి ఆది మూలమా, ప్రభో నమో పరమ కృపాలవాయమా, జయమంగళము నీకు మంగళముని జలజవాహినికి, జయమంగళము నీకు సర్వేశ్వర. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం సార్వభౌమాయ మంగళం. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతగమయ. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా.